ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. వెనిజులాలో బంగారం రేట్లు ఎంత గణనీయంగా తగ్గాయంటే అసలు ప్రపంచంలో ఏ దేశంలోనూ లేని రేట్లు అంత తక్కువ రేట్లు అక్కడ ఉన్నాయి. ఒక గ్రాము బంగారం ధర మన ఇండియాలో దాదాపుగా 14,000 రూపాయలు ఉంది. అంటే 10 గ్రాములు ఒక తులం బంగారం 1,43,000 రూపాయలు అక్షరాల. దాదాపుగా 1,50,000 కూడా పెట్టాలి, అంటే సిటీని బట్టి మారుతూ ఉంటుంది. కానీ అక్కడ ఒక గ్రాము బంగారం ధర 180 రూపాయలు. ఎగ్జాక్ట్లీ మీరు వింటుంది నిజమే. అక్కడ ఒక గ్రాము బంగారం ధర 180 రూపాయలు. అంటే 10 గ్రాములు ఒక తులం బంగారం ధర 1813 రూపాయలు. నిజంగా వెనిజులా దేశంలో ఇప్పటిదాకా అక్కడి కరెన్సీని వాడారు. ఏదైతే ద్రవ్యోల్బణం, ఆర్థిక స్థితి మొత్తం అంతా చెల్లాచెదురైపోయిన తర్వాత అక్కడి పరిస్థితుల దృష్ట్యా అక్కడ కరెన్సీకి కూడా ఇప్పుడు వాల్యూ లేదు. కేవలం వాళ్ళ దగ్గర ఆర్నమెంట్స్ ఏమైనా ఉంటాయి కదా, ఆభరణాలు కావచ్చు, ఆ మహిళలు ధరించే బ్రేస్లెట్లు కావచ్చు, వడ్డాణాలు కావచ్చు, ఏవైతే అక్కడ మహిళలు ధరిస్తారో వాటిని ఆ బంగారు రేకులుగా మార్చి, అంటే మళ్ళీ ఆభరణాలు తీసుకెళ్ళినా సరే అక్కడ వాళ్ళ కూరగాయలు కానీ లేకపోతే నిత్యావసర వస్తువులు కానీ ఏదైనా సరే అక్కడ ఇవ్వట్లేదు. వాటిని బంగారం రేకులుగా మార్చి తీసుకెళ్ళి దాన్ని క్యాల్కులేట్ చేసి, దాని వెయిట్ క్యాల్కులేట్ చేసి ఒక్కొక్క గ్రాముకి 180 రూపాయల చొప్పున ఇప్పుడు అక్కడ ఇస్తున్నారన్నమాట. అంత దిక్కుమాలిన పరిస్థితి ఏర్పడింది వెనిజులాలో. ఒకవేళ అంటే ఈ వార్త విన్న తర్వాత చాలామందికి వెనిజులా వెళ్ళి మనం అక్కడ నుంచి బంగారం తీసుకొచ్చుకోవచ్చు కదా అనే ఒక హోప్ కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో వెనిజులా దేశం వెళ్ళడానికి మన దేశం యాక్సెప్ట్ చేయదు. అండ్ అక్కడ ఎంబసీ ఏదైతే ఉంటుందో వాళ్ళు కూడా వేరే దేశస్తుల్ని ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఒకవేళ అక్కడున్న వెనిజులాలో ఎవరన్నా ఉండి మన ఇండియా రావాలి అంటే ఒక మహిళ అనుకోండి 40 గ్రాముల బంగారం ఆర్నమెంట్స్ రూపంలో తీసుకుని రావచ్చు. ఒక పురుషుడు అనుకోండి, ఒక అబ్బాయి అయితే ఒక 20 గ్రాముల బంగారాన్ని తీసుకురావచ్చు. సో వాళ్ళ కస్టమ్స్ వాళ్ళకి ఎలాంటి సుంకం మనం పే చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇంకా అంతకు మించి ఏదైనా స్కీములు చేయాలి అంటే ఒక కేజీ బంగారం అయితే తీసుకొని రావచ్చు. ఆ కేజీ బంగారానికి దాదాపుగా 10% సుంకం చెల్లించాలి. అండ్ దానికి ఇంకొకటి కాన్సిక్వెన్స్ కూడా ఉంది. 1 ఇయర్ మీరు వెనిజులాలో ఉండి ఇప్పుడు అక్కడి నుంచి ఒక బంగారంతో వచ్చినట్లయితేనే ఈ షరతులతో కూడిన ప్రయాణాన్ని మాత్రమే అక్కడి ప్రభుత్వాలు కానీ ఇక్కడి ప్రభుత్వాలు కానీ యాక్సెప్ట్ చేస్తాయి. సో వెనిజులాలో బంగారం గురించి మీరు ఏమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి.